ఈటీవీ నమస్కారం. బాపనపల్లి శారీస్ Bapatla. ఇప్పుడు మీకు చూపించే handloom sarees special video release చేస్తున్నాము.
Okay okay.
ఇది వచ్చేసరికి గోదావరి కాటన్ అంటారు,
Godavari cotton.
Buta వస్తుంది, థ్రెడ్ వర్క్ అనమాట, వీవింగ్.
Okay, weaving కదా సార్? ఓకే, కంప్లీట్ వీవింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది అనమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీస్ వస్తాయి.
ఏదైనా సరే హ్యాండ్లూమ్స్ వచ్చేసరికి జనరల్గా ఏంటంటే స్ట్రైప్స్ వస్తుంది, పళ్ళు పాటు వస్తుంది, పళ్ళు ఇలా స్ట్రైప్స్ వస్తుంది. ఇది కేవలం 399కి ఇస్తున్నాం, 399 రూపాయలకు వస్తుంది.
399.
ఇది
సూపర్ అండి. హ్యాండ్లూమ్ శారీ అసలు ఈ ప్రైస్ ఎక్కడ పాసిబుల్ కాదు మీకు. బట్ వీటిల్లో కూడా కలర్ చార్ట్ అనేది beautiful colour చార్ట్ ఉంది.
కలర్ చార్ట్ అండి, full chart వస్తుంది, ప్యూర్ కాటన్,
ఓకే ఓకే
అంటే జరీ అనేది లేకుండా థ్రెడ్ వర్క్ అనమాట.
ఓకే.
అన్ని కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటాయి.
నైస్.
దీని colour chart full colour chart వస్తుంది. ఇది సపోజ్ దీంట్లో మనకి ఇలా వద్దు ప్లెయిన్ కావాలనుకున్నప్పుడు ఇలా ప్లెయిన్ వస్తుంది, పళ్ళు పాటేసరికి ఇలా జరీ వస్తుంది, ఇది కింద బార్డర్లో కూడా జరీ వస్తుంది.
జరీ లైన్స్. ఓకే.
సేమ్ ప్రైస్ వస్తుంది, 399కి వచ్చేస్తుంది, Same price.
ఆహా, 399. So వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాం వన్ బై వన్. ప్రైస్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అండి. డైరెక్ట్ మీరు మగ్గాల దగ్గర నుండి తీసుకున్నా కూడా ఈ కాస్ట్ పాసిబుల్ కాదు. సింగిల్ ఇవ్వరు కదా వాళ్ళు, సెట్ ప్రైస్ తీసుకోవాలి, బల్క్ ఐటమ్ తీసుకోవాలి. సో ఇక్కడైతే మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. But safe and secure payment అయితే ఉంటుందండి. అండ్ శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. సో నో ప్రాబ్లం అనమాట పార్సల్ విషయంలో. అండ్ బల్క్ ఐటమ్ కావాలి రీసేల్ పర్పస్కి అనుకున్నవారు హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. వారికి కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి. సో కాంటాక్ట్ చేయొచ్చు. And next beautiful colour combination, colour chart చూస్తారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ లో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. Nice. And next super colour, nice అండి.
colours
ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అయితే ఉంటుంది. మరొక ఐటమ్ అది కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయండి ఈ వీడియో అంతటిలో కూడా. అండ్ మరొక సూపర్ కలర్ బుటీతో.
బుట్టి వస్తుంది, ప్లస్ జరీ కూడా వస్తుంది.
ఓకే.
ఇది స్పెషల్ డిస్కౌంట్లు ఇస్తున్నారు. యాక్చువల్గా ప్రైస్ ఈ ప్రైస్ రాదు,
ఓకే,
కేవలం 500 రూపీస్కి వచ్చేస్తుంది.
ఓన్లీ 500 రూపీస్. ఓకే.
500 రూపీస్లో బుటాతో జరీ బార్డర్తో, పళ్ళు పాటు ఏదైనా సరే స్ట్రైప్స్ వస్తుందండి, ఆ స్ట్రైప్స్ వస్తుంది.
ఆహా. ఓకే.
దీంట్లో డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఉంటాయి మన దగ్గర. జస్ట్ మన శాంపిల్ చూపిస్తున్నాను మీకు నేను అంతే.
ఆహా.
మేము డిజైన్స్ బార్డర్ స్టైల్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
మనం ఈ వీడియోలో ఏంటంటే ప్రైస్ పరంగా చూపిస్తున్నాం, అవి కానీ కంటిన్యూ చూపిస్తే ఒక వీడియో చాలదనమాట.
అవును
ఇలా కలర్స్ దీంట్లో సపోజ్ ఈ బార్డర్ చూపించాను, ఇంకో బార్డర్ కూడా ఉంటుంది. సపోజ్ వీడియో కాల్లోకి వస్తే ఇంకో డిజైన్ కూడా చూపించే అవకాశం ఉంది.
అవునవును. అంటే మీకు ఒక రఫ్గా చూపిస్తారు ఈ మోడల్స్ ఉంటాయి మన దగ్గర అనేదానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చెక్స్ అండి.
కంచి కాటన్లో zari Border వచ్చేస్తుంది.
Okay, Kanchi cotton. Okay,
ఇదేసరికి 700కి వచ్చేస్తుంది, 700కి వచ్చేస్తుంది.
700 rupees. Okay,
ఇలా బార్డర్ స్టైల్స్ జరీ స్టైల్ మారుతూ ఉంటాయి.
ఓకే.
కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అనమాట. మల్టీ కలర్లో ఈ కలర్ చూడండి, ఎవర్ గ్రీన్ కలర్.
అవును. మంచి ట్రెడిషనల్ కలర్.
ఇది పట్టు శారీ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అన్నమాట.
అవును.
Different colour matching. ఇవన్నీ కూడా టోటల్ అన్ని కలర్స్.
ఓకే.
ఏదైనా 700కి వచ్చేస్తుంది.
ఆహా!
సపోజ్ దీంట్లోనే మన పోచంపల్లిలోనే రేటు తక్కువలో కూడా ఉంటాయి.
ఓకే.
ఇది కొంచెం ఫైన్ క్వాలిటీలో 700లో చూపిస్తున్నాను మీకు నేను.
ఆహా!
పళ్ళు పాటు ఏదైనా సరే కంపల్సరీ మీకు టసల్స్ వచ్చినాయి కదా,
ఆ!
మ్యాక్సిమం ఈ స్ట్రైప్స్లోనే వస్తుంటుంది.
ఓకే.
ఇలా కటారి డిజైన్ కానీ లేకపోతే డై పళ్ళు కానీ వస్తుంటుంది.
ఆ! ఓకే.
ఈ కలర్స్ కూడా పోచంపల్లి బార్డర్తో వస్తుంది. ఇది
ఆ!
సేమ్ ప్రైస్ 700కి వచ్చేస్తుంది.
ఓకే.
మ్యాక్సిమం కలర్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ ఈ వీడియోలో కనబడతాయి.
అవును.
ఒక చెక్స్లో మరొక ప్యాటర్న్ వస్తుంది కంచి కాటన్లో, డిఫరెంట్ చెక్స్ అనమాట.
ఓకే.
జరీ కాన్సెప్ట్ కింద కాపర్ జరీ వచ్చేస్తుంది, కింద పైన సేమ్ బార్డర్. కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా నైస్ లుక్ వస్తాయి. ప్రైస్ సేమ్. మీకు బయట మార్కెట్ వచ్చేసరికి నేను ఇదే పీస్ కొనాలంటే 850 దాకా ఉంటుంది.
హ్మ్.
మనం 700కి రిలీజ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
10 కలర్ మ్యాచింగ్ వచ్చేస్తుంది.
ఓకే. హోల్‌సేల్ ప్రైజెస్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
సేమ్ పట్టు శారీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది.
ఆహాహా!
పళ్ళు పాటు వచ్చేసరికి అలా స్ట్రైప్స్ వస్తుంది. శారీ మొత్తం అలా బుటానా వచ్చేస్తుంది. ఇది సేమ్ ప్రైస్ 700కి వచ్చేస్తుంది.
ఓకే.
మీకు 700లో నేను 10 డిజైన్స్ దాకా చూపిస్తున్నాను.
హ్మ్.
And next pure
ఇది బ్లాక్ కాదు, navy blue.
navy blue.
Actual first మనం చూపించిన పర్పుల్ కలర్,
అవును, ఇది వచ్చేసరికి navy blue with pink combination,
thick navy blue. చూడ్డానికి ఏంటంటే బ్లాక్ లా కనబడితే బ్లాక్ కాదు.
డార్క్ షేడ్ వచ్చింది కదండి. ఇవన్నీ కూడా మనకు సేమ్ కాస్ట్ అయితే ఉంటాయండి. అండ్ ఐటమ్ మాత్రం మీకు అల్టిమేట్ ఐటమ్ అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది చూడొచ్చు. చక్కగా మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ తో జరీ ప్యాటర్న్ అయితే వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా బూటీ అయితే వస్తుంది.
దీనిలో స్పెషల్ ఏంటంటే పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసరికి డబుల్ బార్డర్ వచ్చేస్తుంది.
ఓకే
శారీ మొత్తం బుట్ట వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి స్ట్రైప్స్ వస్తుంది.
okay,
price వచ్చేసరికి సేమ్ ప్రైస్ 700కి వచ్చేస్తుంది.
700 rupees. Colour options ఉన్నాయండి. కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, మరొక సూపర్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ మరొక ఎక్సలెంట్ కలర్, ఫిరోజీ blue with pink. Next colour. Okay okay, colours అయితే హైలైట్ కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్
ఇప్పుడు వరకు మనం చూపించింది 700, జస్ట్ 50 రూపీస్ తేడా వస్తుంది, 750 వస్తుంది.
750. ఇదేం సార్, కంచి అయినా గద్వాల?
గద్వాల్ టైప్ వచ్చేస్తుంది ఇది.
గద్వాల అవును, ప్యాటర్న్ అట్లానే ఉంది చూసేదానికి. హ్యాండ్లూమ్ అండి, ఏదైనా కూడా హ్యాండ్లూమ్ ఉంది.
ఈ పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
Okay
sari check, self check వస్తుంది అన్నమాట.
ఓకే, స్మాల్ చెక్స్ తో with temple border and peacock design వచ్చినటువంటి బోర్డర్ అనేది రెండు వైపులా కూడా ఉంటుంది. ఓకే,
750కి వచ్చేస్తుంది ప్రైస్ వచ్చేసరికి.
750.
కలర్ మ్యాచింగ్స్ చాలా బాగుంటాయి.
Okay, pink and blue. Next colour, next blue colour, nice. And మరొక సూపర్ కలర్ అండి, dark green with pink, maroon and green. Next colour. Okay, colours highlight colours అండి, 750 రూపీస్.
10 colours దాకా వస్తాయి.
అండ్ మరొక super pattern Kanchi cotton.
same Kanchi cotton కూడా 2 సైడ్స్ సేమ్ జరీ బార్డర్ వస్తుంది.
ఓకే, పెద్ద ఓకే, ప్లెయిన్ అండి, ప్లెయిన్ విత్ బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అంతే.
సేమ్ ప్రైస్ 750కి వచ్చేస్తుంది.
మనకు కలర్స్ బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. 750 rupees each one sari, 750 rupees అండి. సెట్ వైజ్ తీసుకోవాలి అని రూల్ ఏం లేదు. సింగిల్ సారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నైస్.
సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మీకు సపరేట్ రేట్ ఇస్తారండి ఎప్పుడైనా సరే. సపోజ్ ఒక ఈ 10లో ఈ సెట్ టోటల్ సెట్ తీసుకోవాలి, కంపల్సరీ లెస్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక సూపర్ ప్యాటర్న్ అండి.
ఇది ప్రింట్ వస్తుందండి, బుట్టి కాదు,
ప్రింట్ బుటీ కాదు, ప్రింట్. బార్డర్ అయితే జరీనే, ఇది జరీనే అండి.
జరీనే.
ఓకే,
సేమ్ ప్రైస్ వచ్చేస్తుంది.
ఇది Actual colour. Okay, next.
Zari border style మార్పు ఉంటాయి. కంచి కాటన్ మీద ప్రింట్ అనమాట ఇవన్నీ కూడా. అంటే హ్యాండ్ ప్రింట్ వస్తుంది కదా, హ్యాండ్ ప్రింట్ అనమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అనమాట ఇవన్నీ కూడా. 750కి వస్తుంది. దీంట్లోనే చెక్స్ వస్తుంది, జెరీ చెక్.
Okay,
మీకు ఇప్పటివరకు జెరీ చెక్ బుటా వచ్చేమని జెరీ చెక్స్ అనమాట ఇవి. శారీ మొత్తం టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి స్ట్రైప్స్ వస్తుంది అనమాట. ఈ జెరీ స్ట్రైప్స్ ఇప్పటివరకు మీరు చూసింది కలర్ డై చేశారు, ఈ జెరీ స్ట్రైప్స్ వస్తుంది. కలర్స్ చాలా నైస్ లుక్ వస్తాయి.
next colour. Okay,
total dark colour మీద మ్యాచింగ్ వస్తాయి అనమాట.
okay,
దీనిలో ఒక స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఈ కాటన్ బుటా ఉంటుంది.
okay,
cotton buta ఇది వీవింగ్ అనమాట. డోరియా వచ్చి కాటన్ బుటా వస్తుంది.
okay.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా బుటా వస్తుంది అన్నమాట. సేమ్ ప్రైస్ 750కి వచ్చేసింది కూడా. మీకు బుటా చీర వచ్చినా సేమ్ ప్రైస్ ఇస్తున్నాము. కలర్స్ కూడా ఫాస్ట్ కలర్స్ వస్తుంది దీనిలో.
ఆహా. వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నానండి. సో నచ్చిన సారీ ఏదైతే ఉంటుందో చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉంది. ఆన్లైన్ పేమెంట్ చేయాలి, but safe and secure payment అయితే ఉంటుంది. Next beautiful colour, nice. మరొక బ్యూటిఫుల్ కలర్.
పెసర కలర్, magenta pink వస్తుంది.
Okay, nice.
ప్రతి దానికి బుటా ఉంటుంది, కంపల్సరీ బుటా ఉంటుంది. ఆ బుటా కూడా మామూలు బుటా కాకుండా స్పెషల్ బుటా ఉంటుంది అన్నమాట. దీనిలో మ్యాచింగ్ కలర్స్ అవి.
Okay,
దీనిలోనే డోరియా వచ్చి ఇక్కత్ బార్డర్ వస్తుంది.
okay,
పళ్ళు స్పెషల్గా ఉంటుంది, కటారి డిజైన్ టైప్లో పళ్ళు వస్తుంది అన్నమాట.
okay.
మీకు ఇందాక చూపించిన దాంట్లో పళ్ళు ఏ విధంగా రాదు. ఫస్ట్ మనం ఇక్కత్ కాన్సెప్ట్ పోచమ్మల డిజైన్ చూపించాం, పౌడ్సింగ్ రాదు.
Okay,
ఇది 50 రూపీస్ తేడాతో పళ్ళు స్టైలే మారిపోతుంది.
పళ్ళు స్టైల్.
కలర్స్ కూడా క్లాసిక్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తాయి.
మెరూన్ అండ్ గ్రీన్ అండి. మరొక కలర్ పెసర గ్రీన్ విత్ షేడ్. ఎల్లో అండి, yellow and green, green and maroon. Next peacock colour and మరొక బ్యూటిఫుల్ కలర్.
Last colours.
Excellent అండి. ఇవన్నీ కూడా మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నటువంటి శారీస్ అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరికొన్ని ఐటమ్స్.